హలో అండి, welcome back to our channel. ఇవాళ Homemade cheese ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాళ వీడియోలో చూసేద్దామండి. టేస్టీ టేస్టీగా భలేగా ఉంటుందండి.
మనం ఎప్పుడైనా Homemade cheese కానీ లేదా పన్నీర్ కానీ ప్రిపేర్ చేసుకోవాలంటే పల్లెల్లో మంచి స్వచ్ఛమైన పాలు దొరుకుతాయండి. అలాంటివైతే మనకి చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు చక్కగా పాలు వడకట్టేసుకొని స్టవ్ పైన పెట్టుకొని ఓ పొంగు వచ్చిన తర్వాత ఇందులోకి మనం కొద్ది కొద్దిగా నిమ్మరసం కానీ లేదా వెనిగర్ కానీ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ, ఒకేసారిగా యాడ్ చేయకండి, కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుతూ ఉన్నామంటే మనకి పాలు అనేది చక్కగా విరుగుతుందండి. చీజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు ఎక్కువసేపు పాలు మరిగిన తర్వాత యాడ్ చేశారంటే నిమ్మరసం కానీ వెనిగర్ కానీ మనకి చీజ్ అనేది రాదండి. మనకి పన్నీర్ ప్రిపేర్ చేసుకోవచ్చండి. చీజ్కి పన్నీర్కి మనం మిల్క్ కాచుకునే దాంట్లోనే ఉంటుందండి. మనం చీజ్ ప్రిపేర్ చేసుకోవాలంటే పాలు ఎక్కువగా కాచుకోకూడదు. గోరువెచ్చగా ఉన్నప్పటి నుంచి మనం కొద్ది కొద్దిగా వెనిగర్ కానీ లేదా నిమ్మరసం కానీ యాడ్ చేస్తూ మరిగించుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇలా రావాలండి. మనం ఎక్కువసేపు మరిగించుకొని మనం నిమ్మరసం యాడ్ చేసామంటే అస్సలు రాదండి. ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని తీసుకొని వడపోత గిన్నెలోకి యాడ్ చేసేసుకోండి. మంచి స్వచ్ఛమైన పాలు దొరుకుతున్నప్పుడు ఇలా ప్రిపేర్ చేసి మనం స్టోర్ చేసుకున్నామంటే చీజ్ అనేది మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చండి. చక్కగా మొత్తం మిశ్రమాన్ని ఇలా వడపోత గిన్నెలోకి యాడ్ చేసేసుకొని కాస్త గరిటెతో ఇలా ఫ్రెష్ చేసుకోండి. ఇప్పుడు మనం ఇంకొక బౌల్లోకి కూలింగ్ వాటర్ యాడ్ చేసుకొని ఇప్పుడు ఈ వడపోత గిన్నె తీసుకొని అందులో పెట్టేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా యాజ్ it is అలా ప్రిపేర్ చేసుకున్నారంటే చక్కటి టేస్టీ టేస్టీ చీజ్ అనేది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చక్కగా ఇలా కూలింగ్ వాటర్లో కొద్దిసేపు వంచుకున్న తర్వాత మనం ముందుగా పాలు మరిగించుకొని విరక్కొట్టుకున్నాం కదండి, మిగిలిన ఆ పాలలో సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ యాడ్ చేసుకొని గోరువెచ్చగా లో ఫ్లేమ్లో మరుగుతూ ఉన్నప్పుడు మనం ఇప్పుడు వడకట్టుకున్న పాల మిశ్రమాన్ని మళ్ళీ ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇదే ప్రాసెస్లో ఒక ఫైవ్ టైమ్స్ వరకు చేసుకోవాలండి. అప్పుడే మనకి చీజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇదే ప్రాసెస్లో ఒక ఫైవ్ టైమ్స్ వరకు ఇలా ప్రిపేర్ చేసుకోవాలండి. వేడి వాటర్లో యాడ్ చేసుకోవటము, మళ్ళీ కూలింగ్ వాటర్లో యాడ్ చేసుకోవటము, ఇదే ప్రాసెస్ ఒక ఫైవ్ టైమ్స్ వరకు చేసుకున్న తర్వాత చక్కగా ఓ పాలిథిన్ కవర్లో ఇలా కట్టేసుకోండి. వాటర్ అనేది అస్సలు ఉండకుండా చక్కగా మనకి వడగట్టేసుకున్న తరువాత మాత్రమే చీజ్ని ఇలా పాలిథిన్ కవర్లో చుట్టేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే టేస్టీ టేస్టీ చీజ్ అనేది మనకి రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఓ లైక్ చేయండి.